గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to Kalavallu talks. ఈరోజు మనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అయినటువంటి Amaravati గురించి తెలుసుకుందాం. ఈ Amaravati కి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి ఘట్టం అనేది నడుస్తూ ఉంది. ఆ అద్భుతమైనటువంటి పని ఏంటంటే Amaravati కి ఔటర్ రింగ్ రోడ్, Amaravati నగరం అనేది ఎంతవరకు వ్యాపించి ఉన్నది అని తెలియజేసేదే ఈ ఔటర్ రింగ్ రోడ్. అయితే ఈ ఔటర్ రింగ్ రోడ్డు పనులు ఎప్పుడు మొదలయ్యాయి, ఎంతవరకు వచ్చాయి, ప్రస్తుతానికి పరిస్థితి ఎలా ఉంది, తాజాగా ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఈ Amaravati ఔటర్ రింగ్ రోడ్డు వల్ల జరిగేటువంటి అద్భుతమైనటువంటి పనులు అంటే రాష్ట్రానికి వచ్చేటువంటి అడ్వాంటేజ్ ఏంటి, రైట్? సో ఈ Amaravati కి ఒక క్రౌన్, తలమానికం అనేది ఒకటి ఉండాలి కదా. ఈ తలమానికమే మనకి మన ఔటర్ రింగ్ రోడ్ లాంటిది, క్రౌన్ లాంటిది. సో అయితే ఈ క్రౌన్ ఎక్కడి నుంచి మొదలయ్యి ఎక్కడి నుంచి ఎక్కడికి ఎండ్ అవుతుంది, అసలు ఎన్ని కిలోమీటర్ల పరిధిలో ఈ ఔటర్ రింగ్ రోడ్ అనేది కడుతున్నారని అంటే 189 కిలోమీటర్లలో ఈ Amaravati ఔటర్ రింగ్ రోడ్ని కడుతున్నారు. అంటే సుమారు ఇంచుమించుగా 190 కిలోమీటర్లు రౌండ్ ఫిగర్ చేసుకోవచ్చు, నో ఇష్యూ, క్లియర్. అయితే ఈ ఔటర్ రింగ్ రోడ్ని 3 దశల్లో ప్లాన్ చేస్తున్నారు. అయితే మొదటి దశ ఎక్కడి నుంచి అంటే కంచికచర్ల నుంచి పేరేచర్ల వరకు, అంటే దాదాపు కంచికచర్ల నుంచి కృష్ణానది మీదుగా ఒక భారీ ఐకానిక్ బ్రిడ్జి వేసుకొని పేరేచర్ల వరకు, అంటే సుమారు దాదాపు 65 కిలోమీటర్లు ఈ పశ్చిమ భాగంలో ఉన్నటువంటి మొదటి దశ పనులనేవి మొదలవుతాయి. నెక్స్ట్ రెండో దశ ఎక్కడి నుంచి మొదలవుతుందంటే తెనాలి దగ్గర నుంచి ఇటు పొట్టిపాడు వరకు, తూర్పు భాగం అంటారు దీన్ని. ఈ రెండో దశ పనుల్ని తూర్పు భాగం తెనాలి మీదుగా కృష్ణానది మీదుగా మళ్ళీ అక్కడ కూడా ఒక వంతెన వస్తుంది. పొట్టిపాడు వరకు దాదాపు 63 కిలోమీటర్ల పరిధిలో ఈ భాగం ఉంటుంది. సో ఇది సెకండ్ ఫేజ్. ఇక థర్డ్ ఫేజ్ వచ్చేసి ఇటు పొట్టిపాడు నుంచి ఆగిరిపల్లి, మైలవరం మీదుగా మళ్ళీ కంచికచర్ల చేరుకుంటారు. సో ఇది 53 కిలోమీటర్లు. సో మొదటిది 65 కిలోమీటర్లు, 63 కిలోమీటర్లు, ఇటు 53 కిలోమీటర్లు, మొత్తం మీద 189.9.90 కిలోమీటర్లు, అంటే రౌండ్ ఫిగర్ 190 కిలోమీటర్ల పరిధిలో ఈ Amaravati రింగ్ రోడ్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, దాదాపు 5 జిల్లాలని కవర్ చేస్తుందండి ఔటర్ రింగ్ రోడ్డు. దాదాపు 5 జిల్లాలని కవర్ చేస్తుంది. ఏంటి 5 జిల్లాలు కవరింగ్ అంటే, 1 ఎన్టీఆర్, 2 Guntur, ఏలూరు, కృష్ణా, పల్నాడు. ఈ 5 జిల్లాలని ఈ ఔటర్ రింగ్ రోడ్, మన Amaravati outer ring road cover చేస్తుంది. అంతేకాకుండా 7 జాతీయ రహదారులను కూడా ఈ ఔటర్ రింగ్ రోడ్డు మీదుగా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. Okay, right. అయితే ఈ ఔటర్ రింగ్ రోడ్ను దాదాపు 10 వరుసల లైన్లు అనమాట. అంటే 10 వరుసల లైన్లలో ఇటు వెళ్ళటానికి ఒక 3 వరుసల లైను, రావడానికి ఒక 3 వరుసల లైన్, అంటే 6 వరుసల లైన్లు ఇక్కడే అయిపోతాయి. నెక్స్ట్ ఇటు సైడ్ అంటే సర్వీస్ రోడ్లు ఉంటాయి కదా, సర్వీస్ రోడ్లో వచ్చేసేసి ఇక్కడ 2 లైన్స్, ఇక్కడ 2 లైన్స్, అంటే మొత్తం ఈ 10 వరుసల లైన్లు దాదాపు వెడల్పు ఎంత వస్తుందంటే 140 మీటర్ల వెడల్పులో ఈ ఔటర్ రింగ్ రోడ్ అనేది వస్తుంది. చూడండి, 140 మీటర్లు అంటే ఎంత పెద్దదో. సుమారు మనం 100 మీటర్ల పరుగు పందానికి పెట్టుకుంటే ఎంత దూరం వెళ్ళి ఎంత దూరం పరిగెత్తాలి, అలాంటిది 140 మీటర్ల వెడల్పు ఉంటుంది outer ring road. Okay, fine. అంటే చాలా పెద్ద ఔటర్ రింగ్ రోడ్డే వస్తుంది. ఇక్కడ దాదాపు ఎన్ని గ్రామాలు కవర్ అవుతాయి అంటే 85 గ్రామాలు ఈ ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ దాదాపు 85 గ్రామాలు కవర్ అవుతున్నాయి అన్నమాట. ఇక్కడ రియల్ ఎస్టేట్ పరిస్థితి ఎలా ఉందంటే ఒక ఎకరం ఇంతకుముందు లక్షల్లో ఉండేది, ఇప్పుడు కోట్లలో పలుకుతుంది. ఎకరం లక్షల్లో ఉండేటువంటిది ఇప్పుడు కోట్లలో పలుకుతుంది. అంతేకాకుండా ఈ అమరావతి కారిడార్ ఏదైతే ఔటర్ రింగ్ రోడ్డుకు ఉన్నటువంటి ఆనుకొని పెద్ద పెద్ద IT corridor hubs అనేవి కూడా రావడానికి సిద్ధంగా ప్లాన్ చేసుకుంటున్నాయి. ఓకే, బాగానే ఉంది. అయితే తాజా పరిస్థితి ఏంటి? అసలు ఇంత మటుకి రోడ్ల నిర్మాణం జరిగిందా లేదా అంటే లేదు. వాస్తవానికి అయితే ఇంత మటుకి రోడ్ల నిర్మాణం ఎక్కడా స్టార్ట్ అవ్వలేదు. కాకపోతే అత్యంత ముఖ్యమైనటువంటి ఘట్టం ఏదైతే ఉందో ల్యాండ్ ఎక్విజిషన్, ల్యాండ్కి సంబంధించినటువంటి పనులు దాదాపు పూర్తయినాయి. 5 జిల్లాల జాయింట్ కలెక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ల్యాండ్ ఎక్విజిషన్ రైతులతో డిస్కస్ చేసి ల్యాండ్ పూలింగ్ ద్వారా కానీ లేదా ల్యాండ్కు సంబంధించినటువంటి దాదాపు వెంటనే నష్టపరిహారం చెల్లించడం లాంటి పనులు అత్యంత వేగంగా అయితే చేస్తున్నారు. ఇకపోతే ఈ 2026 జనవరి ఫిబ్రవరి లోపల ఈ ల్యాండ్ ఎక్విజిషన్ పనులు పూర్తి కంప్లీట్ చేసుకొని నోటిఫికేషన్ దేనికి రోడ్లు వేయడానికి కంపెనీలకి నోటిఫికేషన్ జారీ చేయడానికి సిద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉంది. వన్స్ ఈ ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ అయ్యిందంటే ఈ నోటిఫికేషన్ జారీ చేయడం పెద్ద పని అయితే కాదు, రోడ్డు వేయడం పెద్ద పని అయితే కాదు, చాలా తొందరగా గడిచిపోతుంది. అంటే వచ్చే 2026 సంవత్సరంలో మనకి ఈ అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు ప్రారంభం అవ్వడానికి చాలా ఎక్కువ అవకాశాలు అయితే కనబడుతున్నాయి. సో మీ ఏరియా కూడా, మీరుండేటువంటి ప్రాంతం కూడా ఈ అమరావతిలోకి, అమరావతి రింగ్ రోడ్డు పరిధిలోకి లేదా అమరావతి నగర పరిధిలోకి, నగరంలోకి వచ్చే అవకాశం ఎలా ఉంటే ఒకసారి కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.